హరీష్ రాజీనామాపై కాంగ్రెస్ పది ప్రశ్నలు. ఒకటి. హరీష్ రాజీనామా లేఖ స్పీకర్ ఫార్మాట్లో ఎందుకు లేదు? రెండు. స్పీకర్ కార్యాలయంలో ఎందుకు సబ్మిట్ చేయలేదు? మూడు. స్పీకర్ ఫార్మాట్లో ఇస్తే రాజీనామా ఆమోదిస్తారని భయపడ్డారా? నాలుగు. ను మూసివేస్తారా అనే సవాల్కు ఎందుకు రిప్లై ఇవ్వలేదు? ఐదు. పబ్లిసిటీ కోసమే రాజీనామా లేఖ పట్టుకొచ్చారా? ఆరు. బీఆర్ఎస్ నాయకత్వాన్ని డైలమాలో పడేశారా? ఏడు. పార్టీ మూసివేత సవాల్పై కేసీఆర్ స్పందించక తప్పని పరిస్థితి ఏర్పడిందా? ఎనిమిది. బీఆర్ఎస్లో పట్టుకోసం చేసిన ప్రయత్నమా? తొమ్మిది. హరీష్ రాజీనామా వ్యవహారంపై ఇంతవరకు కేసీఆర్, కేటీఆర్ ఎందుకు స్పందించలేదు? పది. సీఎం రేవంత్ స్పష్టంగా సవాల్ చేసినా ఎందుకు డొంకతిరుగుడుగా మాట్లాడుతున్నారు?
మడకలు పోయి చింత చెట్టు కింద వండుకో అని చెప్పిన. ఇవాళ ఏమంటుండే, అమరవీరుల స్తూపం దగ్గరకు పోయి దాన్ని కూడా ఆయనకి ఎప్పుడు మోసం చేయాలనిపిస్తే ఆ మోసానికి ముసుగు అమరవీరుల స్తూపం, దాన్ని వెనకాల దాచుకొని అబద్ధాలు చెప్తాడు. ఇన్ని రోజులు ఎప్పుడైనా అమరవీరుల స్తూపం కాడిపోయిండా? ఇవాళ పోయి చెప్తున్నాడు. ఆరు ఈ రైతు రుణమాఫీ కాదు ఇంకేంటి ఒక కండిషన్లు చెప్పి ఇవన్నీ చేసి ఇంత పెద్ద లేఖ రాసుకొచ్చింది. రాజీనామా లేఖ అట్లా ఉండదు. నాకు ఎవరో చూపించారు, మొత్తం సీసపద్యం రాసిండు దాంట్లో వాళ్ళ మామ చెప్పిందంతా. రాజీనామా లేఖ ప్రిస్క్రైబ్డ్ ఫార్మెట్లో స్పీకర్ గారు ఒక ఫార్మెట్ ఇస్తాడు, దాంట్లో ఒక్క పదము పొల్లు పోయినా ఆ కాగితమే చెల్లదు. మళ్ళీ ఈయన సీసపద్యం అంతా రాసుకోవచ్చండి, సీసపద్యం రాజీనామా పత్రం చెల్తుందా? పెద్ద తెలివి అనుకుంటుండే ఆయన. తాటి చెట్టు లెక్క పెరిగితే కాదు నాయన, మోకాళ్ళ కాదు అరికాళ్ళకు పోయినట్టుంది తెలివితేటలు హరీష్ రావు. ఇప్పుడు కూడా నేను చెప్తున్నా హరీష్ రావు, నీ సవాల్ను స్పష్టంగా మేము స్వీకరిస్తున్నాం. పంద్రా ఆగస్టు లోపల రెండు లక్షల రూపాయల రుణమాఫీ చేస్తా, నీ రాజీనామా రెడీగా పెట్టుకో. రైతులకు రుణమాఫీ చేయకపోతే మాకెందుకు అధికారం? ఈ రైతులకు రుణమాఫీ చేయకపోతే ఆ రైతులు ఎవరు? మా వాళ్ళే కదా, మా మా కుటుంబాలే కదా, మా ఫ్యా మా మా పరివారమే కదా. వాళ్ళ కోసము అయితే ముప్పై వేలు నలభై వేల కోట్లు అవుతుంది. కానీ ఏమవుతుంది ఏమవుతుంది నువ్వు కాళేశ్వరం దోసుకున్న లక్ష కోట్ల కంటే ఎక్కువనా? హైదరాబాద్ చుట్టూతో నువ్వు ఆక్రమించుకున్న వేలాది ఎకరాల కంటే ఎక్కువనా? ఇక సరే అంత దూరం ఎందుకులే కానీ మీ దోపిడీ మీలాగా దోపిడీ చేయకుండా ఒక్క సంవత్సరం నేను కడుపు కట్టుకుంటున్నానంటే ఆ నలభై వేల కోట్ల రూపాయలు బ్యాంకులకు ఎడవ చేత్తో చెల్లిస్తాను నేను. అందుకే మీకు అందరికీ మీ ద్వారా తెలంగాణ ప్రజలకు తెలవాలి, పంద్రాగస్టు లోపల రెండు లక్షల రైతుల రుణమాఫీ చేసే బాధ్యత మన ప్రభుత్వాన్ని స్పష్టంగా ప్రజలకు చెప్పండి. రెండవది, బీజేపీ గెలుస్తే ఎస్సీ ఎస్టీ ఓబీసీ మైనారిటీ రిజర్వేషన్లు రద్దు అవుతాయి.